మేము డాన్సర్ యూనియన్ అండి, డాన్సర్ని. ఈ సమస్యలు కానీ పరిష్కారం కాకపోతే డెఫినెట్గా హీరోలు చొరవ తీసుకుంటారు. ఎందుకంటే మనం ప్రొడ్యూసర్ని అడగకుండా డైరెక్ట్ హీరోలు అడిగితే డైరెక్ట్ ప్రొడ్యూసర్లు హీరోలను క్వశ్చన్ చేస్తారు, మీరు రెమ్యునేషన్ తగ్గించుకోండి అని. అంటే వాళ్ళకున్న లెవెల్కి వాళ్ళు మాట్లాడతారు. డెఫినెట్గా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నామండి. ఎందుకంటే ప్రతి ఇయర్ 10% అనేది మన రెంట్లు కానీ, స్కూల్ ఫీజులు కానీ, పచారీ సరుకులు కానీ అన్నీ పెరుగుతున్నాయి, బస్ ఛార్జీలతో సహా. కానీ మేము కష్టపడిన కష్టానికి మా ఫలితాన్ని పెంచమని మేము అడుగుతున్నాం సార్. ఆ ఫలితం మాకు కరెక్ట్గా టైంకి అందేటట్టు చేస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రతి కార్మికుడు కూడా ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి డైరెక్టర్లు అందరూ బాగుండాలని కోరుకొని తెల్లవారు దండం పెట్టుకొని మేము వర్క్లోకి వెళ్తాం సార్. మాకు అన్నం పెట్టే తల్లిదండ్రులు ఎవరంటే ప్రొడ్యూసర్సే. కాబట్టి వాళ్ళు బాగుండాలని కోరుకునే మనస్తత్వమే తప్ప మాది వాళ్ళు చెడిపోవాలని కాదు. ఆ పెద్ద మనస్తత్వంతో పిల్లలకి ఇట్టామనుకొని కొద్దిగా మా కాసి పెంచి మమ్మల్ని అందరినీ ఒక మంచి బిడ్డల్లో చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అంతే తప్ప మా కాళ్ళ మీద ఎటువంటి కోపం లేదు సార్. ఇదే మా కోరిక సార్.
ఇప్పుడు అయితే మీ పరంగా వేరే స్టేట్ నుంచి బయట నుంచి తీసుకొచ్చి చేపిస్తున్నారు, దాన్ని ఎలా చూస్తారు?
సార్ ఎప్పుడైనా సరే duplicate duplicate, original original sir. Talent టాలెంటే సార్. టాలెంట్ లేని వాళ్ళు తీసుకొచ్చి చేసుకుంటే తర్వాత వస్తుంది. ఈ రోజు కోపమే తీసుకురావచ్చు. టాలెంట్ ఉన్న వాళ్ళు అయితే ఎప్పుడు మా కళామతాలు ఈ వదులుకోదు. ఎంతమంది బయట నుంచి వచ్చినా సరే మేమే అన్నాం సార్. ఇప్పుడు హిందీ సినిమా తీస్తున్నారు సార్, హిందీ వాళ్ళు పెట్టుకుంటారు, జూనియర్ ఆర్టిస్టులు తెచ్చి హిందీ డాన్సర్లు పెట్టుకుంటారు, ఫారెన్ డాన్సర్లు పెట్టి మేము అన్నాం సార్. వాళ్ళకి ఏమి కావాలంటే చేసుకోండి, కానీ మాకు వర్క్ ఇచ్చేటప్పుడు మాకు ఇచ్చే విధానంలో మంచిగా చేయమని కోరుకుంటున్నాం తప్ప రెండు చేతులు ప్రొడ్యూసర్స్ అందరికీ దండం పెడుతున్నాండి. మీ కాళ్ళు పట్టుకొని మాకు మీ మీద కోపం లేదు సార్, మా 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 పొట్ట కొట్టకండి అని ఒక్క వేడుకొని కోరుకుంటున్నాం సార్. మా డాన్సర్స్ యూనియన్ చాలా కష్టాలు ఉన్నాయి సార్. దయచేసి మీరు ఆలోచించి మాకు ఈ 30% వేతనం పెంచుతారని మీ పాదాలకు దండం పెట్టి మేము వేడుకున్నాం సార్. Thank you sir.
ఏంటి?
మేము మహిళా వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ నేను. మా సమస్యలు ఏముంది సార్, 3ంటికి లేచి మేము 3:30 4ంటికల్లా సెంటర్కి వస్తే సెంటర్ దగ్గర నుంచి మాకు ఒక బెడ్ఫోర్డ్ వ్యాన్ వస్తుంది. ఆ వ్యాన్లో ఎక్కించుకెళ్తారు. ఎక్కించుకెళ్ళి స్పాట్ తీసుకెళ్ళి స్పాట్కి వెళ్ళిన తర్వాత 6 గంటల నుంచి మేము పని చేస్తూనే ఉంటాం సార్. పొద్దున్నే ఎంగిలి ప్లేట్లు కడగటం కానీ, తినే భోజనాలు వడ్డించటం కానీ ప్రతి ఒక్కటి మా లేడీస్ మేమందరం పని చేస్తూ ఉంటాం. కాబట్టి మాకు వేతనాలు పెంచాలనేసి కోరుకుంటున్నాం సార్. మాకు ఈ జీతం సరిపోవట్లేదు, మా రూమ్ రెంట్లు ఎక్కువ అయిపోయినాయి, మా పిల్లలకి మేము సాదుకోలేకపోతున్నాము. 1000 రూపాయలు 10 రోజులు పని చేసుకుంటే ఆ 1000 రూపాయలు మాకు ఏం సరిపోతుందండి, మాకు సరిపోదు. కాబట్టి మాకు పెంచాలనేసి మేము కోరుకుంటున్నాము. కానీ నిర్మాతలు కంటే మహిళలకి బాగా గుర్తించారు నిన్న. గుర్తించినందుకు సంతోషము, మేము బాగా వాళ్ళకి రుణపడి ఉన్నాము. కానీ ఈ సంవత్సరమే 25% చేస్తాము, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేము పెంచమనేసి చెప్తున్నారు. కాబట్టి సార్ దయచేసి మేము మీ దగ్గర మేము ఎంత కష్టపడతామో మీ ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మీరందరూ మాకు న్యాయం చేయాలనేసి మేము నిర్మాతలకు కోరుకుంటున్నాం సార్.
కాదమ్మా, మీరు చెప్పినట్టే 1000 రూపాయలతో మీ మీ కుటుంబాన్ని ఎలా నెట్టుకొస్తున్నారు?
అలాగే నెట్టుకొస్తున్నాం సార్. మేము 1000 రూపాయలు ఇస్తే 10 రోజులు వారం రోజులు పని ఉంటుంది. కంటిన్యూడ్గా 20 రోజులు 30 రోజులు పని ఉండదు మాకు. ఆ 10 రోజులకి ఏదో తిని తినక సాలి సాలని బతుకులు బతికి అలా గెంటుకొస్తున్నాం సార్ మేము. అది
పిల్లల చదువులు చూసుకున్నా కానీ ఇప్పుడు కాలేజీలో స్కూల్కే 1,00,000 రూపాయలు అడుగుతున్నారు. మరి
గ్యారంటీ, అది మేము ఏం చేయలేని పరిస్థితి మాది. మా పిల్లలు 10th వరకు చదివించుకుంటే చాలు అనుకొని అంతవరకు చదివించుకొని మేము ఆఫ్ చేసేసుకుంటాము, గవర్నమెంట్ స్కూల్ పంపించుకుంటాము. అంతేగాని మాకు ఏ ఆదాయం లేదు, మాకు ఏ బెనిఫిట్ లేదు ఇక్కడ. అందరికీ ఇప్పుడు మా యూనియన్లో ఏ మెంబర్స్కైనా ఏదైనా కష్టం వచ్చిందనుకో వాళ్ళకి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉంటారు. అక్క హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాం అక్క, ఏదైనా సాయం చేయండి అక్క. ఎవరైనా నిర్మాతలను, ఏ నిర్మాత మాకు రూపాయి ఇవ్వడు, ఏ కష్టం వచ్చినా ఇవ్వడు. మేమే మనిషి 500 కలుపుకొని మా నెంబర్స్కి మేము కూడబెట్టుకొని ఇస్తాం వాళ్ళకు. వాళ్ళ ఆరోగ్యాలు కానీ ఏదైనా మంచి కానీ చెడు కానీ మేమే చూసుకుంటాం. మాకే నిర్మాత ఇవ్వడు, ఏ ప్రొడ్యూసర్ ఎవరు ఏ డైరెక్టర్ ఇవ్వరు. మోరీలో కూర్చొని మా లేడీస్ కూర్చొని కడుగుతుంటే కాళ్ళ కింద పాము ఉందండి, నాగపాము ఉందండి. ఆమె చూసుకోలేదు, అలా కడుగుతుంది అక్కడ కూర్చొని. ఆ పాము వచ్చి అలాగా వచ్చి ఆమెకి కొద్దిగా అయితే కాటేసేదండి. ఆ పాము చూసుకుని అంత కష్టపడి ఏమి ఇస్తారు సార్? అక్కడ స్పాట్లో కాలు ఇరిగిపోయి పడితే ఆ పూటకు హాస్పిటల్ చూపిస్తారు, వెళ్ళిపోండి అమ్మా ఇంటికి అనేసి పంపించేస్తారు. ఎవరు రూపాయి ఇవ్వరు సార్. కాలు ఇరిగినా జ్వరం వచ్చినా ఏది వచ్చినా ఎవరు ఏ రూపాయి ఇవ్వరు సార్. మా నెంబర్స్ మేమే కాపాడుకుంటాము మేము. ఎందుకంటే ఇక్కడ ఈ సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఈ సినిమా ఫీల్డ్లో అలవాటు పడిపోయాం కాబట్టి ఈ పని చేస్తున్నాం సార్. లేకపోతే మాకు ఈ పని చేయాల్సిన లేదు. ఈ అలవాటు పడిపోయాం కాబట్టి ఏ ఇళ్ళలో వెళ్ళి కూడా పని చేయలేకపోతున్నారు. 4 ఇళ్ళు పెళ్ళి పని చేస్తే ఈరోజు 40,000 సంపాదిస్తున్నారు లేడీస్. మా వాళ్ళు అలవాటు లేక ఈ సినిమా ఇండస్ట్రీకి వచ్చేసి ఈ అలవాటు పడిపోయి ఈ పని చేసుకుంటున్నాం సార్.